మాట్లాడుతున్నాడు. కుమారి నలభై ఐదవ కీర్తనలో, కుమారి ఆలకించు, ఆలోచించు. పదవచనం అండి. ఆ చెవి యొగ్గుమంటున్నాడు.
నీ స్వజనమును
నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము అని మాట్లాడుతూ ఉన్నాడు.
నీ తండ్రి ఇంటిని మరువము.
ఏమండి, ఒకటి ఆలకించమన్నాడు, ఆలోచించమన్నాడు, చెవి యొగ్గమన్నాడు. మాట వినటం శ్రేష్టం, సమీపించి ఆలకించడం శ్రేష్టం అన్నాడు. ఈ విషయాలన్నీ చెప్పుకొచ్చాడు. మనము చక్కగా వివరించుకున్నాం. స్త్రీలు లోబడే వాళ్ళంగా ఉండాలి, పురుషులు ప్రేమించే వాళ్ళముగా ఉండాలి. అప్పుడు ఆ ఇల్లు ఎంత బాగుంటుందో తెలుసా? కనుక విశ్వాసులైన వారు చిరుబుర్రులాడిన మాట ఇంతే అంటారు కొంతమంది. మాట అంతేనా? డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంటుంది నీ మాట? ఊపిరి రాదు. తెలుసా? మరి ఇంట్లో కేకలేస్తాం. కనుక భర్తే ముఖ్యం. అన్యులు అంటే కొంత ఇష్టం ఎందుకు అని అంటే పతియే ప్రత్యక్ష దైవం అంటారు. ఈ భయ్య వాళ్ళు భార్యలు ఆ రోడ్ల మీద కూర్చుంటారు. సాయంత్రం అయ్యేటప్పుడు చక్కగా తయారైపోయి నీట్గా ఉండి ఆ ఏంటేంటో రంగులు అవన్నీ వేసేసుకుని కోడికి అన్నింటికి వంట నాలుగు గంటలుగా వండేస్తారండి. మంచి సువాసన కలిగిన వంటలు వండేసి అక్కడ కూర్చుని ఉంటారు ఆ చెట్టు కింద. ఏ బాబీ అంటే ఆయా నేను ఎకరం బాయ్ ఆయన అంటారు. అంటే ఏంటి, ఎదురు మనోళ్ళు అయితే మనం వచ్చిన తర్వాత తుడుతారండి. ఆ ఫ్యాన్ అప్పుడే కడతారు. మనం ఏదో అసురు ఉసురు అంటూ వస్తా ఉంటే అప్పుడు వారిగా రెస్ట్ కొడుకు నేను ఎంత కష్టపడిపోతున్నాను అన్నట్టు అప్పుడు తుడుతారు ఆ ఫ్యాన్ కట్టేసి. ఏమండి, అప్పుడు అప్పుడు అడవిడి అప్పుడే కొంటలు తాగడం, అప్పుడు అప్పుడు అప్పుడే అన్నీ హే అని చెప్పేసి బయటికి పోతాడు. ఏం చేస్తాడు అంటే ఇప్పుడు పాడు చేసేది ఎవరు? మీరు గమనించండి అంతే. ప్రతి ఫ్యామిలీ బాగుండాలండి, అప్పుడే పిల్లలు బాగుంటారు. తల్లిదండ్రులు మంచిగా ఉంటే పిల్లలు మంచిగా తయారవుతారు. అమ్మో మా అమ్మ ఎలాంటిది, మా అమ్మ భక్తి పరురాలు, మా అమ్మ అమ్మో మా అమ్మ అమ్మో మా అమ్మ మా నాన్న ఎంతో బాగా చూస్తుంది, అది ఇది ఒక గౌరవం మర్యాద ఇవన్నీ ఎక్కడ బయలుదేరుతాయి? తల్లిదండ్రులు బట్టి. కాబట్టి ప్రియులారా, ఒకటి కుమారి ఆలకించు. ఎవరి మాట? రాజు గారి మాట. ఆలోచించు, చెవి యొగ్గు. ఎవరికి? రాజుగారికి. రెండవది, నీ స్వజనమును నీ తండ్రి ఇంటి వారిని మరువుము అన్నాడు. ఈవేళ కుటుంబాల్లో శాంతి లేకపోవటం కారణాలు ఏంటనుకుంటున్నారు? కుటుంబాల్లో వివాహాలు చేస్తారు. అబ్బో పదిహేను లక్షలు పదిహేను లక్షలు పెట్టి మటన్ బిర్యానీ, ఆ బిర్యానీ, ఈ బిర్యానీ, మండపాలు, టెంట్లు చాలా గ్రాండ్గా చేస్తారండి. కానీ వివాహాలు అయిపోయిన తర్వాత ఒకటి రెండు సంవత్సరాల లోపే సమస్యలు క్రియేట్ అవుతాయి. ఎవరి ద్వారా?
మా అమ్మ ఎలాగన్నది, మా నాన్న ఎలాగన్నాడు. ఏమండి, వీళ్ళిద్దరు ఏదన్నా సమస్యల్లో ఉంటే తల్లిదండ్రులు అనేవారు కౌన్సిలింగ్ ఇచ్చి, అమ్మ వివాహమైంది కదా, నోరు మూసుకుని కాపురం చెయ్యి, మరి అబ్బాయి ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూడు అని అతనే చెప్పాలి. అమ్మ ఆయన మాట విను, తప్పదు ఇంకా నీకు ఇదే జీవితం అని ఈవిడికి చెప్పాలి. ఈవేళ తల్లిదండ్రులు అలా లేరు. ఎలా ఉన్నారండి అని అంటే, నాయన ఇలాగన్నాడు అన్నదనుకో, వచ్చేయి ఎక్కడి నుంచి అడుగు చేసి వచ్చేయి. అమ్మ ఇలాగన్నాడు, ఆ వచ్చేయి. ఎంతకాలం? అప్పటికే నీకు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వస్తుంది, నువ్వు వచ్చే అంటున్నావు, దానికి లైఫ్ ఉంది, నీకేముంది అంటే నీకు అవన్నీ చేసి పెట్టడానికా? మీరు గమనించండి, అంతే అయ్యే జరుగుతున్నాయి ఊర్లో. స్వార్థపరులైన తల్లిదండ్రులు ఉన్నారు. వచ్చేయి, ఆగమ్మా నేను వస్తున్నాను, నేను వస్తున్నట్టు చెప్పకమ్మా, మామూలుగానే వస్తానమ్మా. హా వచ్చి ఎలా ఉన్నారండి ఏంటని ఒకటి రెండు రోజులు ఉంటే వీళ్ళే సర్దుకుంటారు. అలా చేయరు. వచ్చేయి, తర్వాత వెళ్ళిపో. ఎందుకు? ఏంటి మీ అమ్మాయి ఇంటికాడే ఉంటుందా, అత్తరింటికి వెళ్దా, అని ఎవరు గొడవ ఏంటంటే అంటారు కదా. మరి అసలే మన తెలుగు వాళ్ళు అలాంటి వాళ్ళు. అప్పుడు వెళ్ళిపోమ్మా, ఏం చేస్తామండి కర్మ, అదేదో ముందు చెప్పొచ్చు కదా. అవునండి. అందుకే నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువు. కొత్త జీవితం కదా కుమారి, ఇప్పుడు నీది కొత్త జీవితం, రాజుగారితో జీవించాలి. నీ తండ్రి ఇంటిని మరువు, నీ స్వజనులను మర్చిపో. వాళ్ళు నేను సంసారం చేయనివ్వరు, వారు నేను సంతోషంగా కాపురము చేయనివ్వరు. మీ ఆయన అంటే బాబా బొత్తుగాను అలా ఆయనది బాగానే చూసుకుంటారు. ఏమి ఏ గంట ఇవ్వకుండా చూస్తారు. ఈడెవరితోటన్నా మాట్లాడు, మీ ఆయన ఏంటో ఆడితో మాట్లాడేస్తున్నాడు. మీకు తెలియదు, కొన్ని గొడవలు ఉంటాయండి. ఏ చిల్లి అంటే చిన్న చిన్న సిల్లి గొడవలు అనమాట. అది ఎంత ప్రభావితం చేస్తాయి అని అంటే మనస్పర్ధలు వచ్చేసి విడాకుల వరకు ఆలోచన చేస్తున్నారా కుమారి? అందుకే ఆలకించు, ఆలోచించు, చెవి యొగ్గు, నీ స్వజనమును నీ తండ్రి ఇంటి వారిని విడువు. ఇది వైవాహిక సంబంధమైన హెచ్చరిక. అదే సమయంలో మనకు అబ్రహాము గుర్తొస్తాడు. విశ్వాసులకు కూడా ఒక హెచ్చరిక. ఆదికాండ గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచనములో దేవుడైన యెహోవా అబ్రహాముతో చెప్తున్నాడు. ఏమని చదువుతారా? ఆదికాండ గ్రంథం పన్నెండవ అధ్యాయము.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ బంధువుల యొద్ద
నీవు లేచి నీ దేశము నుండి, ఎక్కడి నుండి? నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి కదండి, ఆలోచన చేస్తున్నారా?
నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి.
ఎందుకు చెప్పాలి? అబ్రామా నువ్వు అక్కడే ఉండి నేను చెప్పినట్టు చెయ్యి అనొచ్చు కదా. అలాగల్లా, నీవు లేచి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి
బయలుదేరి నేను నీకు చూపించు
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు.
దేశమునకు వెళ్ళుము.
చాలండి. అంటే విశ్వాసి అవిశ్వాసుల దగ్గర ఉంటే వాడు పతనమైపోతాడు. అందుకే విశ్వాసికి అవిశ్వాసితో పాలెక్కడది? తెరాహు అవిశ్వాసి అంటే అబ్రహాము గారు తండ్రి గారు అవిశ్వాసి. కాబట్టి అవిశ్వాసి దగ్గర ఉండటానికి వీలు లేదు. నువ్వు రక్షింపబడిన వాడవు, నువ్వు విశ్వాసివయ్యావు, కాబట్టి నేను నిన్ను పిలుస్తా ఉన్నాను. నువ్వేం చేయాలో తెలుసా ఓ అబ్రహామా? నీవు నీ స్వజనములో నుండి, అంటే నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరు. ఆలోచన చేస్తున్నారా? రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి వైవాహిక సంబంధమైనటువంటి విషయం, రెండవది విశ్వాస సంబంధమైన విషయం. విశ్వాసులు అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు. కనుక ప్రియులారా అంటున్నాడు, ఇప్పుడు వచ్చే నలభై ఐదవ కీర్తనలోకి. ఈ నలభై ఐదవ కీర్తనలో హెచ్చరిక చేస్తా ఉన్నాడు, నీ యొక్క స్వజనము యొద్ద నుండి, అంటే వారిని మర్చిపో, నీ తండ్రి ఇంటిని మరువమని మాట్లాడుతా ఉన్నాడు. ఎందుకు మరవాలండి అని అంటే, ఇంతవరకు మనం చెప్పుకున్నాం, వారు మనలను సమాధానముగా బ్రతకనివ్వరు, వారు సమాధానంగానే బ్రతుకుతారు. మీరు చాలా కుటుంబాలు చూడండి, విడగొట్టి వారు వారు బాగానే ఉంటారు. భార్యని చక్కగా పెట్టుకుంటాడు ఆయన, ఆయన మాట జవదాటదు ఆవిడ. ఏమండి, అవన్నీ బాగానే ఉంటాయి. కానీ అల్లుడు మాత్రం కదా, మీరు గమనించండి, రకరకాల ఇబ్బందులు.
కొడుకును బాగానే చూసుకుంటారు, కోడలు బాగా చూడరు. ఎవరు వాళ్ళు? అందుకు వాళ్ళని విడవండి. కూతురును బాగానే చూసుకుంటారు, అల్లుడు బాగా చూడరు. కనుక నీ తండ్రి ఇంటిని మరువుము. ఇంకేమన్నాడు? రెండవ మాట,
ఈ రాజు
ఆ ఇప్పుడు రాజు గారి గురించి చెప్తున్నాడు. కుమారి ఆలకించు, ఆలోచించు, చెవి యొగ్గు. ఏంటి ఆ మాట అనంటే అక్కడ అంటున్నాడు, నీవేం చేయాలో అని తెలుసా? నీ తండ్రి ఇంటిని మరువము, నీ స్వజనమును మరువము, ఈ రాజు నీ ప్రభువు కదా. నీ తండ్రి కాదు నీ ప్రభువు, నీ స్వజనాంగము కాదు నీ ప్రభువులు. ఎవరమ్మా నీ ప్రభువు అని అంటే ఈ రాజు నీ ప్రభువు. అనగా యేసు ప్రభు వారు ఎవరండి అని అంటే నీ ప్రభువు, నిన్ను పాలించేవాడు. రాజు గారు ఎలాంటి వారో కుమారికి చెప్తా ఉన్నాడు. ఏమండి, రాజు గారు అనగా భర్త ఎలాంటి వాడో, భర్త ఎలాంటి వాడో భార్యకు చెప్తా ఉన్నాడు. ఇదిగిదిగో నీవు వివాహము చేసుకోవలసిన వాడు ఎలాంటి వాడు, ఆయన రాజు. నేను రాజుల గురించి ఏమండి, నేను రాజుల గురించి మాట్లాడేదను అన్నాడు. ఈ నలభై ఐదవ కీర్తనలో మొదటి వచనములో నేను రాజుల గురించి రచించిన దానిని పలికేదను అన్నాడు. నేను రాజుల గురించి రచించిన దానిని పలికేదను. ఇప్పుడు రాజుగారు ఎలాంటి వాడండి? మొట్టమొదటిగా ఏం చెప్పాడు? కుమారి ఆలకించు, ఆలోచించు, చెవి. రెండవది, నీ స్వజనమును నీ తండ్రి ఇంటి వారిని మరువు. ఇప్పుడు రాజు గారి గురించి చెప్తున్నాడు. ఈ రాజు నీ ప్రభువు. రాజుగారు ఎలాంటి వాడో తెలుసా? నిన్ను పాలించేవాడు, నిన్ను పోషించేవాడు. ప్రభు అంటే ఏంటండి? పాలించేవాడిని, ఏలేవాడిని ప్రభువు అంటారు. కనుక ఈ రాజు నీ ప్రభువు.
అతడు నీ సౌందర్యం కోరినవాడు.
ఆ, ఈ రాజు ఎవరండి అని అంటే అతడు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికే నమస్కారం చేయాలి కదా, అతనికి నమస్కరించు.
అతనికి నమస్కరించి
ఈ రాజు నీ ప్రభువు, నీ సౌందర్యమును కోరినవాడు, నీ సొగసును కోరినవాడు.
నీ సౌఖ్యాన్ని కోరినవాడు, నీ క్షేమాన్ని కోరినవాడు, ఏమండి నీకు కావలసినవన్నీ ఇచ్చేవాడు. నీ సౌందర్యంగా ఉండాలంటే లక్ష్మీ ఫౌండేషన్ కూడా కొనుక్కొచ్చి ఇచ్చేవాడు. అంతేనా? కొంతమంది భార్యలకి ఏంటో కొనుక్కొచ్చిస్తారు. అలాంటి వాడు నీ రాజు. అతడు నీ సౌందర్యమును కోరువాడు, అతనికే నీ నమస్కారం చేయాలి. రాజు. అపోస్తల కార్య గ్రంథం పదధ్యాయం ముప్పై ఆరు వచనములో యేసు క్రీస్తు అందరికీ ప్రభు అంట. ఎవరికి? యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అన్నప్పుడు కుమారి ఆలకించు, ఈ రాజు నీ ప్రభువు, నీ సొగసు కోరే ఈ రాజు నీ ప్రభువు కదా. ఈ రాజు నీదు సౌందర్యమును కోరే ఈ రాజు నాకు నమస్కరించుము కుమారి ఆలకించు, నీవాలోచించి కుమారి చెవియొగ్గుము. చక్కని పాట ఉంది ఈ కీర్తన మీద. అది వివాహ సంబంధమైన పాట కదండి. ఈ రాజు ఎవరండి? నీ ప్రభు. ఇప్పుడు రాజు గారు ఎలాంటి వాడో చెప్తా ఉన్నాడు. ఈ రాజు నీ ప్రభువు గనుక అతని నీ సౌందర్యమును కోరేవాడు కాబట్టి అతనికే నువ్వు నమస్కరించాలి.